హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం పెండ్యాల కీసర దగ్గర అయితే రావడం జరిగిందండి. 4 ఎకరాల మన పొలం అయితే చూస్తున్నాం. ఈ 4 ఎకరాలు వచ్చేసేసరికి మనకి ఎకరం 40 లక్షలు అయితే చెప్తున్నారు. తార్ రోడ్డుకి ఆనుకొని అయితే ప్రాపర్టీ అయితే ఉంటుందండి. తార్ రోడ్డుకి ఆనుకొని మనకి ఈ 4 ఎకరాలు అయితే సేల్కి రావడం జరిగింది. ఒకసారి నా వెనకాల ఉన్న కనబడుతున్న పొలం అనమాట. లొకేషన్ అండ్ పొలం అయితే చూద్దాం. ఇది రోడ్డు అండి. ఇది కీసర పెండ్యాల వెళ్ళే రోడ్డు అనమాట. ఇది మీరు చూస్తున్న రోడ్డు కీసర పెండ్యాల వెళ్ళే రోడ్డు. ఈ తార్ రోడ్డుకి ఆనుకొని మనకి ఇదిగోండి కనబడుతున్న పొలం 4 ఎకరాలు అయితే అమ్మకానికి అయితే వచ్చింది. ఎకరం 40 లక్షలు అయితే చెప్తున్నారు. ఈ 4 ఎకరాలు ఈ చివరి నుండి ఆ చివరి దాకా అయితే ఉందండి. ఎకరం అయితే 40 లక్షలు అయితే చెప్తున్నారు. మీకు చాలామంది అయితే అడుగుతున్నారు తార్ రోడ్డు ఫేస్లో మనకి పొలం కావాలని. అలాంటి వాళ్ళకైతే ఈ పొలం ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే చెప్తానండి. పెండ్యాల నుంచి మన అంటే కీసర నుంచి పెండ్యాల ఊరు లోపల వెళ్ళే రూట్లో అయితే ఈ పొలం అయితే ఉంటుంది. దగ్గర దగ్గరగా మనకి చెప్పాలి అంటే ఎకరం 40 లక్షలకి రావడం అయితే జరుగుతుంది. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇదే ఊర్లో మనకి ఇంకొంచెం లోపలికి వెళ్ళినట్లయితే 20 ఎకరాలు ఎంత?
40 లక్షలు, 40.
20 ఎకరాలు.
20 ఎకరాలు, ఎకరం 40.
అక్కడ కూడా ఒక 20 ఎకరాలు అయితే ఉంది. 20 ఎకరాలు మనకి 40 లక్షలకు కూడా వస్తుంది. ఇంకా తక్కువలో ఏమైనా ఉన్నాయా?
30 లక్షలు.
ఎక్కడ
ఆనుకోని 20 ఎకరాలకి పక్కన ఆనుకోని 2.5.
ఎన్ని ఎకరాలు ఉంటుంది? 2.5 ఎకరాలు. ఆ 20 ఎకరాలు ఆనుకొని 30 లక్షల్లో అయితే ఒకటి ఉందండి. సో ఇదే ఊర్లో మనకైతే చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్డు మీద హైవే మీద అయితే 40 లక్షలు చెప్తున్నారు. అలాగే 20 ఎకరాలు ఒకటి ఉంది. ఆ తర్వాత ఇంకొకటి వచ్చి 2.5 ఎకరాలు ఉంది. అది కొంచెం లోపలికి డొంక రోడ్డు ఉంటుంది. అది వచ్చేసేసరికి మనకి 30 లక్షలు అయితే చెప్తున్నారు. ఎవరైతే లో కాస్ట్లో మనకి విజయవాడ నియర్ బై ఒక 45 కిలోమీటర్ల దూరంలో పొలం చూస్తున్నారో కొనాలని, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే ఈ ఏరియాలో ఉన్న ప్రాపర్టీస్ పొలాలు ఏవైతే ఉంటాయో మా టీమ్మేట్స్ అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. Thank you for watching SB associate Nazeer.
అది అయిపోయింది, ఏం పర్లేదు. చెబుతా చెబుతా, ఒక్క నిమిషం.